Hello guys, welcome to my YouTube channel. నేను చాలా డేస్ నుంచి కొండకు వెళ్ళాలని అనుకుంటున్నాను. ఒక 2 వీక్స్ బ్యాక్ అనుకుంటా మా ఫ్యామిలీ ఫ్రెండ్ అంకుల్కి చెప్పాను. అంకుల్ ఇంటికి వచ్చినప్పుడు అడిగాను, అంకుల్ కొండకి వెళ్దాము తీసుకువెళ్ళండి అని చెప్పి. అనుకోకుండా ఈరోజు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్లోని అన్నయ్య అండ్ అంకుల్ ఇంటికి వచ్చారు. సడన్గా ప్లాన్ చేశారనమాట కొండకు ఈరోజే వెళ్దామని చెప్పి. అంకుల్కి చిన్న పని ఉండి డ్రాప్ అయిపోయారు. ఇంకా అన్నయ్య అండ్ మేమందరం కలిసి కొండ ఎక్కడానికి స్టార్ట్ అయిపోయాం. మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, వాటర్ కొంచెం పైనుంచి కిందకి చాలా ఫాస్ట్గా ఫ్లో అవుతూ ఉంది. ఈ ప్లేస్ని ఏమంటారని అడిగితే మా అమ్మ చెప్పింది, విలేజ్లో ఇక్కడ డ్రాపులు అంటారంట. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వింటున్నాను. ఇక్కడ చూడండి, left and right side water చాలా ఫాస్ట్గా ఫ్లో అవుతూ ఉంది. చుట్టూ గ్రీనరీ, దూరంగా చూస్తూ ఉంటే కొండలు, మధ్యలో వెళ్ళడానికి దారి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ మాత్రం నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఎడ్జ్ దగ్గర సేఫ్టీ ఏం లేదు. కొంచెం స్లిప్ అయ్యిందంటే ఇంక అంతే పడిపోతాము. చాలా లోతుగా ఉంది, వాటర్ కూడా చాలా ఫాస్ట్గా ఫ్లో అవుతుంది. ఫర్ your kind information, తిట్టుకోవద్దు చెప్తున్నాను, నేను జస్ట్ వన్స్ చూశాను అంతే. ఎడ్జ్ దగ్గర నిలబడి వీడియో తీయలేదు, దూరంగా వచ్చేసి హ్యాండ్ మాత్రమే వాటర్కి కొంచెం దగ్గరగా అన్నట్లు పెట్టి వీడియో తీశాను. నేను చాలా సేఫ్టీగానే నుంచున్నాను, ఎడ్జ్ దగ్గర అయితే కంటిన్యూస్గా నిలబడలేదు. అక్కడ చూడండి, ఎవరో ఒక అన్నయ్య చేపలు పట్టుకుంటున్నాడు గాలం వేసి హ్యాపీగా. విలేజ్లో ఉండే వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్ అనుకోవచ్చు. విలేజ్లో ఉండే వాళ్ళు ఈజీగా చేపలు పట్టుకుంటారు గాలంతో. సిటీలో ఉండే వాళ్ళు మాత్రం మనీ పెట్టి మరీ చేపలు కొనుక్కుంటారు. అసలు ఈరోజు ట్రిప్ ప్లాన్ చేసిన అంకుల్ మాత్రం చిన్న పని ఉండి డ్రాప్ అయిపోయారు. మేము మాత్రం ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అంకుల్ కూడా వచ్చి ఉంటే బాగుండేది. ప్రతి ఒక్క గ్రూప్లో ఒక ఫన్ క్రియేటర్ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడున్నా సరే అందరినీ నవ్విస్తూ సరదాగా హ్యాపీగా ఉంచుతూ ఒక ఫన్ మూమెంట్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు కదా. సో అలాగే మా గ్రూప్లో కూడా ఒక ఫన్ క్రియేటర్ ఉన్నారు. అందరినీ నవ్విస్తూ హ్యాపీగా ఈరోజు డే ఫుల్ ఎంజాయ్ చేసేలా చేశారు. సో వాళ్ళు ఎవరో మీకు కొండ ఎక్కాక చూపిస్తాను. అయ్యో కొండ దగ్గర పేలింది, ఓ my God అనుకుంటున్నారా? మేము ఎక్కుతున్న కొండ అది కాదండి, మేము ఎక్కుతున్న కొండకి ఆపోజిట్ కొండ ఇది. మధ్యలో ఒక దారి కూడా ఉంది. అసలు ఆ కొండకి ఈ కొండకి డిస్టెన్స్ చాలా ఎక్కువ, సో don't worry. మేమందరం కొండ ఎక్కగానే ఫస్ట్ ఫోకస్గా చూసిన ప్లాంట్ ఈ cactus ప్లాంట్. ఎందుకంటే దానికి కలర్ఫుల్ ఫ్రూట్స్ ఉన్నాయి. వీటిని prickly pears లేదంటే cactus fruit అనొచ్చు. ఇది చూడటానికి సేమ్ పింక్ డ్రాగన్ ఫ్రూట్ లానే ఉంది. ఇది రైప్ అయిపోయిన తర్వాత ఇలా పింక్ కలర్లో ఉంటుంది. దీన్ని తెలుగులో నాగ జెముడు అంటారు. ఇది పడగ విప్పిన నాగుపాములాగా అట్లా వెడల్పుగా అలా ఉంది కదా చూడటానికి, సో అందుకే దీన్ని నాగ జెముడు అని పేరు పెట్టారంట. cactus fruit ఓవరాల్ హెల్త్కి చాలా మంచిది, ఇంక్లూడింగ్ డయాబెటీస్ పేషెంట్స్. వీళ్ళు కూడా దీన్ని హ్యాపీగా తినేసేయచ్చు. మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న డ్రాగన్ ఫ్రూట్లో ఉండే న్యూట్రియంట్స్ కంటే ఈ cactus ఫ్రూట్లో ఉండే న్యూట్రియంట్సే చాలా ఎక్కువ.
ప్రజెంట్ మార్కెట్లో ఒక డ్రాగన్ ఫ్రూట్ ఒక మీడియం సైజుది 70 రూపీస్కి సేల్ చేస్తున్నారు. కానీ మనం మన చుట్టూ సరౌండింగ్లో ఉన్న ఈ cactus మొక్కని మాత్రం, అంటే దీని బెనిఫిట్స్ తెలియకపోవడం వల్ల మనం ఏదో పిచ్చి మొక్కలా దీన్ని ట్రీట్ చేస్తున్నాం. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మనం ఈ cactus fruit ఓన్లీ పల్ప్ మాత్రమే తినేసి సీడ్స్ని ఊసేస్తాము. ఇది చూడడానికి ఎంత కలర్ఫుల్ అండ్ జ్యూసీగా ఉందో, దీని రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేసి సెవెరల్ టైప్స్ ఆఫ్ హెల్త్ ఇష్యూస్ని ప్రివెంట్ చేస్తుంది. అసలు ఇది ఎంత జ్యూసీగా అండ్ కలర్ఫుల్గా ఉంది అని అంటే, నేను కావాలనే లిప్స్ అంటించుకుంటూ తిన్నాను. నా న్యాచురల్ లిప్స్టిక్ అనమాట ఇది. చాలా బాగుంది కదా. మా గ్రూప్లోని ఫన్ అండ్ హ్యాపీ క్రియేటర్ని చూపిస్తా అన్నాను కదా, చూసేయండి. He is very close to our family, also one of my favourite అన్నయ్య.
Hi friends, hello hi friends. ఈ రోజున మనం ఎక్కడ పల్లీల ఉండ, మరి ఈ చెట్టుకి ఈ నీలగిరి కొండల్లో ఎక్కడ మాత్రమే పుట్టిద్ది. సంవత్సరానికి ఒక్క పండు మాత్రమే పుట్టిద్ది. దీని ద్వారా చాలా మనిషికి ఆరోగ్యం. మీరు ఎప్పుడన్నా రావాలంటే నేను ఈరోజు సాహసం చేసి ఇక్కడికి రాగలిగాను. ఓన్లీ ఈ చెట్టుకు మాత్రమే పుడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. దీనికి ఎర్ర పూలు ఉంటాయి. అలాగే ఇదిగో ఇక్కడ ఒక చెట్టు కూడా కలిసి ఉంటది. ఇదే అలాగే పొలాలు ఉన్నాయి, మీరందరూ రావచ్చు. అందరికీ శుభోదయం. ఈ కాయని ఎలా కోయాలో కూడా మీకు చెప్తున్నాను. ఇలా మనం చెయ్యి ఎడంగా పెట్టుకోవాలి, దీన్ని జాగ్రత్తగా తీసుకొని ఎలా తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్ ఎలా వచ్చేసింది ఈజీగా. అందరికి బాయ్, మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చాలామంది కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్స్, క్రీమ్స్ పైనే డిపెండ్ అవుతున్నారు. యూజ్ చేయొచ్చు, కానీ కంప్లీట్గా కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్స్ పైనే డిపెండ్ అవ్వద్దు. మనం ఇంటర్నల్గా తీసుకునే ఫ్రెష్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ ద్వారా ఇంటర్నల్ ఆర్గాన్స్ని క్లెన్స్ చేసుకుంటే మనకి ఎక్స్టర్నల్గా బ్యూటీ అనేది వస్తుంది. cactus fruit గురించి చెప్పాలంటే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఆర్థరైటిస్తో బాధపడే వాళ్ళు డైలీ 1 or 2 తీసుకుంటే జాయింట్ పెయిన్స్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు. cactus fruit తినడం వల్ల స్కిన్లో కొలాజన్ ఎక్కువగా బూస్ట్ అవుతుంది. అంటే ఇందులో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇది ప్రీమెచ్యూర్ ఏజింగ్ సైన్స్ని ప్రివెంట్ చేస్తుంది. స్కిన్ సపుల్ అండ్ యూత్ఫుల్ లుకింగ్తో ఉంటుంది. రింకిల్స్ అనేది రెడ్యూస్ అవుతాయి. అంటే cactus fruit doesn't contain collagen, but ఇందులో ఉండే విటమిన్ సి వల్ల మనకి స్కిన్లో కొల్లాజన్ అనేది ఎక్కువగా బూస్ట్ అవుతుంది. స్కిన్లో కొల్లాజన్ అనేది ఎక్కువగా ఉంటే స్కిన్ ఎలాస్టిసిటీ ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. దీనివల్ల ప్రీమెచ్యూర్ ఏజింగ్ సైన్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. దానివల్ల మనకి స్కిన్ అనేది యూత్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం 30+లో మేల్ ఆర్ ఫీమేల్ యాన్యువల్లీ మనం 1% కొల్లాజన్ లాస్ అవుతూ ఉంటాము. దీనివల్లనే ఏజింగ్ సైన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. కొంతమందిలో ప్రీమెచ్యూర్ ఏజింగ్ సైన్స్ త్వరగా కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళు తీసుకునే పూర్ డైట్ వల్ల కావచ్చు, వాళ్ళకుండే బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, పొల్యూషన్ వల్ల కానీ ఏజింగ్ సైన్స్ త్వరగా కనిపిస్తాయి. కొంతమందిలో 20+లోనే ఏజింగ్ సైన్స్ చాలా ఫాస్ట్గా కనిపిస్తూ ఉంటాయి.
కొంతమందిలో poor diet and bad habits వల్ల ఏజింగ్ సైన్స్ త్వరగా వస్తాయని చెప్పుకున్నాం కదా. సో పూర్ డైట్ అంటే ఏదో కాస్ట్లీ ఫుడే తినాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. మనకి లోకల్గా అవైలబుల్గా ఉండే ఫ్రెష్ వెజిటబుల్స్ కానివ్వండి, మనకి లోకల్గా అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్ ఇవి తింటే చాలు. ఫ్రెష్ వెజిటబుల్స్ అంటే ఫ్రెష్ వెజిటబుల్స్ కొనుక్కొని వాటిని ఎక్కువగా ఫ్రై చేసి చేసి డీప్ ఫ్రై చేసుకొని తినడం వల్ల ఎలాంటి యూస్ ఉండదు. ఇంకా షుగరీ ఫుడ్స్ కూడా అవాయిడ్ చేస్తే మంచిది. వైట్ షుగర్ మనకి హెల్త్కి మంచిది కాదు, స్కిన్కి కూడా మంచిది కాదు. దీనికి బదులు మనం నల్ల బెల్లం యూజ్ చేయొచ్చు. మేము ఇంట్లో ఎప్పుడైనా స్వీట్స్ చేసుకున్నప్పుడు మ్యాక్సిమం మేము నల్ల బెల్లం యూజ్ చేస్తాము. మనం తాగే జ్యూస్లో కూడా షుగర్ అవసరం లేదు. దానికి బదులు మనం హనీ ఉంటే హనీ వేసుకోవచ్చు. లేదు అని అంటే మనకి ఇంట్లో ఉన్న బెల్లాన్ని కొంచెం వాటర్లో కరిగించి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. తెలుసా, చాలామంది కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగే వాళ్ళల్లో పెద్ద పేగుల్లో క్యాన్సర్ వస్తుందంట. మనందరికీ తెలుసు కూల్ డ్రింక్స్ వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉండదు. సో కూల్ డ్రింక్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్ కానీ, షుగరీ ఫుడ్స్ కానీ, ఇంకా ఫ్రైడ్ కర్రీస్ కానీ ఇవి కంప్లీట్గా అసలు మానేయాల్సిన అవసరం లేదు. స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. తినొచ్చు, అప్పుడప్పుడు తినాలి. కానీ డైలీ రెగ్యులర్గా మాత్రం ఇలాంటి డైట్ ఫాలో అయితే సైడ్ ఎఫెక్ట్స్ అనేది మీరే చూస్తారు. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడో ఒక 10 years back అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో కొండ ఎక్కాను, మళ్ళీ ఇప్పుడే ఎక్కుతున్నాను. వీటిని జానకాయలు అంటారు. మేము కొండ ఎక్కిన దగ్గర నుంచి మాకు ఎక్కువ కనిపించింది ఈ జానకాయల మొక్కలే. ఎక్కడ కనిపించినా కానీ కూడా కోసుకొని తింటూనే ఉన్నాము. సో కొండపైన మనకి ఎక్కువగా కనిపించే కాయలు జానకాయలు, కలేకాయలు, రేకాయలు. సో కలేకాయలు ఎవరికైనా తెలియకపోతే చూపిస్తాను అవి కూడా ఎలా ఉంటాయో. ఇంకా రేకాయలు అయితే మేము వెళ్ళినప్పుడు పచ్చిగా ఉన్నాయి, ఇంకా రైప్ అవ్వలేదు. సో అలా అలా కొండ ఎక్కేసిన తర్వాత నాకు ఒక పెద్ద చానకాయలు మొక్క కనిపించింది. దానికి కాయలు కూడా చాలా ఉన్నాయి. దాని పక్కనే ఆనుకొని ఒక పెద్ద బండ కూడా ఉంది, కూర్చోవడానికి ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట. సో నేను అక్కడ బండపైన కూర్చొని చానకాయలు కోసుకుంటూ తింటూ అలా కాసేపు టైంపాస్ చేశాను. కొండ కింద నుంచి చూస్తుంటే చాలా సింపుల్గా అనిపించింది, చాలా ఈజీగా ఎక్కేసేయచ్చు కదా అన్నట్లు అనిపించింది. కానీ ఎక్కుతుంటే మాత్రం అస్సలు ఎటువైపు అడుగు వేయాలో ఎలా వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. పైనుండి కిందకు చూసేటప్పుడు కూడా అలానే ఉంది. చాలా ఇంకా సింపుల్ ఈజీగా దిగేసేయచ్చు కదా అనుకున్నా. కానీ దిగుతున్నప్పుడు కూడా రాళ్ళు కొంచెం జారుతూ అసలు ఎట్లా నడుస్తున్నామో ఎటువైపు అడుగేయాలో కూడా అర్థం కాలేదు. కొండ ఎక్కడం దిగడం చాలా కష్టమైనా కూడా ఆ రోజు మేమందరం చాలా హ్యాపీగా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ ఎక్కాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కుందేలు పాశం మొక్క గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో లెంగ్త్ చాలా ఎక్కువైపోతుంది. cactus జాతికి చెందిన మరో మొక్క ఇది బ్రహ్మజెముడు మొక్క, లేదంటే బొంత జెముడు అని అంటారు. మీరు ఎప్పుడైనా కానీ దాని లోపల ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి దాన్ని విరిస్తే కనుక కేర్ఫుల్గా ఉండండి, అందులో నుంచి పాలు కళ్ళలోకి చింది పడతాయి. దీనివల్ల బ్లైండ్నెస్ వస్తుంది. మా ఎదురుగా ఉన్న కొండను చూడండి, కేక్ ముక్కను తిన్నట్లు సగం కొండను తినేసేశారు. చూడడానికి అంతగా బాగాలేదు. బ్యాక్ సైడ్ చూసారా ఎన్ని బ్రహ్మజెముడు మొక్కలు ఉన్నాయో. దీని పాలు కళ్ళల్లో పడితే డేంజరస్, బ్లైండ్నెస్ వస్తుంది. కానీ ఈ మొక్కల్ని ఆయుర్వేదిక్ మెడిసిన్లో యూజ్ చేస్తారంట.
సో అలా మేము కొండంతా తిరిగేశాక ఇప్పుడే ఇంకా కిందకు వచ్చేస్తున్నాం. కొండ పైనుంచి కిందకి దిగడానికి వస్తున్నప్పుడు చూస్తుంటేనే కిందకి భయంగా అనిపించింది. కానీ ఆ భయం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా వాళ్ళందరం కలిసే వచ్చాము, కలిసే వెళ్తున్నాము. సేఫ్టీ విషయంలో ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. కేర్లెస్గా అస్సలు లేము. అవును, అసలు మీకు చెప్పలేదు కదా, ఈ వీడియో మేము తీసింది ఒంగోలులో. ఒంగోలులోనే ఒక కొండ మేము ఎక్కాము. ఒంగోలులో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు, లేదు అంటే ఎప్పుడైనా ఒంగోలులో వచ్చిన వాళ్ళకి తెలుసు. వన్స్ మనం హైవే పైకి వచ్చాము అని అంటే మనం ట్రావెల్ చేసేటప్పుడు బోత్ లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో కూడా మనకి చుట్టూ కొండలు కనిపిస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఛానల్ రీసెంట్గా ఓపెన్ చేశాను కాబట్టి ఈ వీడియో పెద్దగా రీచ్ ఉండదని నాకు తెలుసు. కానీ ఒంగోలులో ఉన్న వాళ్ళకి ఎప్పటికైనా రీచ్ అయితే కామెంట్ చేయండి, చూద్దాం. హలో హాయ్ ఫ్రెండ్స్ అంటూ కొండ దిగే ముందు మా అన్నయ్య చేస్తున్న కామెడీ ఏంటో ఒకసారి అందరూ చూడండి.
ఈ ఎత్తైన ప్రదేశంలో ఎక్కేటప్పుడు సులభంగా ఉంది ఫ్రెండ్, దిగేటప్పుడు మాకు చుక్కలు కనిపిస్తున్నాయి. మీరు వచ్చేటప్పుడు ఫ్రెండ్ నిచ్చెనలో తాళ్ళు తెచ్చుకోండి, అలాగే కర్రలు కూడా తెచ్చుకోండి ఫ్రెండ్. పురుగు బుట్టలు ఉంటాయి ఫ్రెండ్, ఇసపూరితమైన క్రిమి కీటకాలు ఉంటాయి కనుక జాగ్రత్తగా దిగండి ఫ్రెండ్. అందరూ బాగుండాలి.
ఇంకా మేము ఆల్మోస్ట్ కిందకి రీచ్ అయిపోయాము. ఒకవేళ మీరు ఎప్పుడైనా కొండ ఎక్కాలనుకుంటే ఇలా ఫ్యామిలీతో, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసే వెళ్ళండి. సేఫ్టీగా ఉంటుంది, అంతేకాదు చాలా ఫన్గా కూడా అనిపిస్తుంది. మీరు కొండ ఎక్కేటప్పుడు ఒకసారి చూసుకోండి. కొంచెం దూరం వెళ్ళాక మనకు అర్థమవుతుంది, అంటే ఆ కొండ మనం ఎక్కగలమా లేదా అని చెప్పి. నేను ఎందుకు అంటున్నా అంటే కొన్ని కొండలు ఆల్మోస్ట్ స్ట్రైట్ అన్నట్లు ఉంటాయి. అలాంటి కొండలు మనం ఎక్కేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ చేసినా కూడా స్టోన్ దగ్గర మనం స్లిప్ అయి కింద పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా ప్రమాదమే. ఒకవేళ మీరు అలాంటి కొండని రిస్క్ చేసి ఎక్కినా కూడా దిగేటప్పుడు ఎవరో ఫోర్స్ఫుల్గా వెనక నుండి నెడుతున్నట్లుగా అనిపిస్తుంది. అలాంటి టైంలో మీరు మీ బాడీ వెయిట్ మొత్తాన్ని కంట్రోల్ చేసుకొని ఫోర్స్ఫుల్గా అడుగులు కిందకి వేస్తున్నప్పుడు ఆ బాడీ వెయిట్ మొత్తం మోకాళ్ళపైనే స్ట్రెస్ అవుతుంది. దీనివల్ల జాయింట్ పెయిన్స్ చాలా హెవీగా వస్తాయి. మీరు కొండ ఎక్కేటప్పుడు ఏమన్నా స్నాక్స్ కానివ్వండి, లేదంటే ఫ్రూట్స్ కానీ ఏదైనా కవర్లో తీసుకువెళ్ళినప్పుడు కొండ ఎక్కాక వచ్చేటప్పుడు కవర్స్ని కూడా మీతో పాటు తీసుకొచ్చేసేయండి. అక్కడే కవర్స్ వేస్తే బాగుండదు కదా, మొత్తం అంతా గ్రీనరీగా ఉండి కొండ అంత అందంగా ఉన్నప్పుడు ఒక్క ప్లాస్టిక్ కవర్ కనిపించినా కానీ కూడా అస్సలు బాగుండదు. వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాయిస్తో పాటు బ్రీతింగ్ కూడా రికార్డ్ అవుతుంది. సో మీకేమన్నా తెలిస్తే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు బ్రీతింగ్ రికార్డ్ అవ్వకుండా ప్లీజ్ కామెంట్ చేయండి. సారీ, మీకు కలేకాయల గురించి చూపిస్తాను కదా, చూపించట్లేదు ఈ వీడియోలో. 12 మినిట్స్ అయిపోయింది ఆల్రెడీ, అప్లోడ్ చేయడం కష్టం. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. కొండ దిగాక కొంచెం దూరం వచ్చాక మాకు ఈ వెలక్కాయల చెట్టు కనిపించింది. కోసుకుందామని చూసాము, కానీ చాలా హైట్లో ఉన్నాయి, అస్సలు అందలేదు. సరే ఇంకా బాయ్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.